హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మటన్ బిర్యానీ ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మటన్ బిర్యానీకి కావాల్సినవి నేను కేజీ మటన్తో చేస్తున్నానండి. మటన్ పీసెస్ మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కట్ చేసుకోవాలి. అవి శుభ్రంగా కడిగి అందుట్లో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు, జీలకర్ర పౌడర్, మిరియాల పౌడర్, ధనియాల పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కొత్తిమీర, పుదీనా కొంచెం వేసి బాగా మటన్ పట్టేటట్లు కలుపుకోవాలి. నిమ్మకాయ కూడా ఒక చెక్క పిండుకోవాలి. ఈ విధంగా కలుపుకొని నిమ్మకాయ పిండి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. కేజీ మటన్కి నేను కేజీ రైస్ తీసుకుంటున్నానండి, బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఇవి శుభ్రంగా కడిగి నీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం నానతాయి, రైస్ బాగా ఉడుకుతుంది తొందరగా. కుక్కర్లో చేస్తున్నానండి. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో బిర్యానీ దినుసులు, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయాలి. మ్యాగ్నేట్ చేసిన మటన్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై చేసాం కదా, అవి కూడా కొంచెం వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. కలిపి ఆయిల్లో కొంచెం మటన్ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేటట్టు చేయాలి. కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొంచెం ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి.
మసాలా ఉంది కదండి, మ్యాగ్నేట్ చేసిన మసాలా, అందులోనే వాటర్ పోసి పోస్తున్నాను నేను. వాటర్ పోసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఆ కుక్కరు పక్కన స్టవ్ మీద పెట్టుకొని రైస్కి రెడీ చేసుకోవాలి. వాటర్ పెట్టుకొని ఆ వాటర్లో బిర్యానీ దినుసులు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ వేయాలి, కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. వాటర్ మసిలేటప్పుడు రైస్ వేసుకోవాలి. ఆయిల్ వేస్తే పొడి పొడిలాడుతూ ఉంటుంది. కలుపుకోవాలండి. ఒకసారి రైస్ వేసాక కలపాలి గంటితోటి. ఈ విధంగా చూసుకోవాలి రైస్ ఉడికిందా లేదా అని. ఎయిటీ పర్సెంట్ ఉడికాక ఆ రైస్లో వాటర్ అంతా తీసుకు తీసి వడకట్టుకోవాలండి. మటన్ కూడా ఉడికింది. ఇప్పుడు ఆ కుక్కర్ గ్యాస్ మీద పెట్టి ఆ మటన్లో రైస్ వేసుకోవాలి. ఈ విధంగా రైస్లో వాటర్ అనేది ఉండకూడదండి, ఉంటే మెత్తగా అయిపోతుంది. శుభ్రంగా తీసేయాలి. కొంచెం పులుసుంది కదా మటన్లో, అది సరిపోతుంది. ఈ విధంగా రైస్ వేసుకొని సమానంగా చేసి ఫ్రై చేసిన ఆనియన్ ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి.
వాడు అసలు ఫస్టే కష్టపడుతున్నాడు ఫస్ట్ వాడు అసలు ఫస్ట్ క్రికెట్ ప్లేయర్ కాదంట. వాలీబాల్ ఆడతంటే కోచ్ వాళ్ళు చేస్తారని వాళ్ళ కోచ్ పట్టుకొని రిటైర్మెంట్ ఇస్తున్నారు, మళ్ళీ ఎవరితో తీసుకుంటారా?
పుదీనా కొత్తిమీర కూడా వేసుకున్నాక కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.
రిటైర్మెంట్ చాలా తక్కువ.
కుక్కర్ మూత విజిలను గ్యాస్ కట్ తీసి మూత పెట్టాలి. ఒక పది నిమిషాల్లో రెడీ అవుతుందండి.
బిర్యానీ రెడీ అయింది. చూడండి,
మన సెవెన్ కదా అవుట్లు.
చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది.
వన్ సెవెన్ అవుట్లు అయిన తర్వాత అక్క అనుకుంటా. మన ఏడు వికెట్లు పడతాయి కదా, వాళ్ళు ఏడు పడిపోతే
ఇంకొంచెం ఏమన్నా తేమగా అనిపిస్తే ఇంకొక ఐదు నిమిషాలు ఉంచుకోండి.
ఇంతకుముందు నాకు ఎవరో చెప్పినట్టు గుర్తు, ఆ వికెట్లు ఇదంతా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.
అలా కాదు డాడీ, వాళ్ళవి కూడా ఏడు పడిపోయినాయి అనుకోండి, ఏడు పడిపోతే.